జనం కోసం పుట్టాడు జగదభిరామునిలా, జగతికి చంద్రునిలా.
జనం కోసం పుట్టాడు జగదభిరామునిలా, జగతికి చంద్రునిలా.
ఆ రామచంద్రుల దీవెనలే నారా లోకేశునిలా,
నారా లోకేశునిలా, మన నారా లోకేశునిలా.
జనం కోసం పుట్టాడు జగదభిరామునిలా, జగతికి చంద్రునిలా.
లోకేష్ అన్న, నారా లోకేష్ అన్న, నీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు. లోకేష్ అన్న, నారా లోకేష్ అన్న, నీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు.
మంచికి ప్రాణం పోస్తాడు, మనిషిగా సాయం చేస్తాడు. మంచికి ప్రాణం పోస్తాడు, మనిషిగా సాయం చేస్తాడు. మనుషుల్లో రాముడు, మా మనసుల్లో దేవుడు. మమతల మారాజు పుట్టినరోజు ఇది పుట్టినరోజు.
మమతల మహారాజు పుట్టిన రోజు ఇది పుట్టిన రోజు. లోకేష్ అన్న, నారా లోకేష్ అన్న, నీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు. లోకేష్ అన్న, నారా లోకేష్ అన్న, నీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు.
మరి మనందరికీ, ముఖ్యంగా మీకు ఎంతో పండగ రోజు. ఎందుకంటే మరి లోకేష్ బాబు గారు మన విద్యాశాఖ మంత్రివర్యులు కాకుండా మరి IT, information technology మరి మంత్రి కూడా ఆయన. మీరు అందరూ మరి ఒక ఐదు పదేళ్ళు అయిన తర్వాత ఇందాక మన వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఉద్యోగాలు ఇప్పుడు అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఈ కంప్యూటర్ మీద మొత్తం కూడా నడుస్తుంది. మరి ఆ ఉద్యోగాలు కల్పనే కాకుండా మరి పరిశ్రమలు అన్నీ మరి దావోస్ వెళ్ళి ఈరోజు ఆయన బర్త్డే బర్త్డే రోజు కూడా ఆయన ఎక్కడున్నారు? ఫ్యామిలీతో ఏం లేరు. ఆయన ఎక్కడున్నారు? దావోస్లో. అంటే అక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీ దిగ్గజాలు అన్నీ కూడా, పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా అక్కడికి వచ్చి ఇన్వెస్ట్మెంట్లు మేము మీకు ఇవి కల్పిస్తాం, మరి పదిహేను రోజుల్లో మరి అన్ని పర్మిషన్లు కూడా మరి కల్పిస్తామని చెప్పి మరి మన ప్రభుత్వం ఒకటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అలాగే మనకి ఏ అవసరాలు కావాలన్నా సరే, కంపెనీ పెట్టడానికి ఏ అవసరాలు కావాలన్నా సరే మరి ఒకే ఒక్క అప్లికేషన్తో అన్నీ కూడా మరి తీరుస్తామని చెప్పి చేస్తామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు అలాగే లోకేష్ బాబు గారు మరి కాళ్ళకి చక్రాలు కట్టుకుని మరి దావోస్లో తిరుగుతున్నారు. పోను పోను మరి విద్యాశాఖలో కూడా పెను మార్పులు తీసుకురావడం పక్కా. మీ అందరూ కూడా మరి ఎవరు ఊహించని విధంగా మీ విద్యా వ్యవస్థని తీర్చిదిద్దే ఏకైక నాయకుడు మన లోకేష్ బాబు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి అవకాశం నాకు కల్పించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ అందరికీ తెలుసు, మన వాళ్ళందరూ చెప్పారు, నారా లోకేష్ గారు మనకి విద్యాశాఖ మంత్రి కనుకే ఈ స్కూల్లో ఆయన గురించి ఎంతో కొంత తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీకు తెలిసే ఉంటుంది, నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎలాగో అలాగే IT minister కూడా. అందువల్లే ఆయన దావోస్ వెళ్ళటం, అక్కడ ఎంటర్ప్రెన్యూర్స్ మీటింగ్ ఉంది ఆల్ ఓవర్ వరల్డ్, దాంట్లో మీట్ అవ్వటం, దానివల్ల ఇక్కడ మన దేశంలో ఎప్పుడైతే ఎలక్షన్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వెళ్ళటం జరుగుతుంది. ఆ ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ కనుక ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీస్ పెట్టినట్టయితే కనుక మీరందరూ చదువుకుని వచ్చేటప్పటికల్లా మీ అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అలాగే నారా లోకేష్ గారు ఓన్లీ ఏదో టెన్త్ క్లాసు పాస్ మార్కులతో పాస్ అయ్యో లేకపోతే చూసిరాతీలు పోటీలు పట్టుకునే పాస్ అయిన వ్యక్తో కాదు. ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చదివారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అంటే ప్రపంచంలోనే అత్యంత విలువైన విశ్వవిద్యాలయం. అక్కడ సీటు రావటం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఆయన గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే మీరందరిలో కూడా ఆ స్ఫూర్తి రావాలి.
మంత్రి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం కేక్ కట్ చేసుకోవడం జరుగుతుంది. పిల్లలందరూ బాగా చదువుకుని మంచి అభివృద్ధి చెందాలని చెప్పని, ఆయన ఆకాంక్షను నెరవేర్చాలని చెప్పని అందరినీ కోరుకుంటూ సెలవు.